ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన 30 ఏళ్లుగా మూల స్తంభంగా నిలిచిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలాజీ మనోహర్, మరో ముఖ్య నేత ఆదిమూర్తి, అమానుల్లా, ఇతర నాయకులు కాంగ్రెస్ పార్టీకి పదవులకు రాజీనామా చేసి అధిష్టానానికి పంపి 4వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్టు మీడియా సమావేశంలో తెలియజేశారు.
హైకమాండ్ తీసుకోపోయినా కూడా స్పందించలేదు. టికెట్లు ఎవరికి ఇచ్చినామో వాళ్ళకి పని చేసుకోపోండి అనే విధంగా హైకమాండ్ మాకు తెలియజేయడం జరిగింది. మరి ఇచ్చిన అభ్యర్థులు కూడా అందరినీ కలుపుకోవడంలో కానీ క్యాడర్ని తీసుకోవడంలో కానీ వాళ్ళ ప్రయత్నాలు సరిగ్గా చేయలేదు అనేది మా యొక్క ఇది. మరి అభ్యర్థులు వారి వాళ్ళు మాకేదో మేము సాధించుకునేసినాము అనే ఒక దీంట్లో వెళ్ళిపోయినారు. అందరూ కూడా చాలా రోజులు వెయిట్ చేశారు, సరైన రూట్లోకి వస్తారేమో. కార్యకర్తలంతా ఇదే కార్యాలయంలో సమావేశాలు జరిగాయి. మరి వాళ్ళకి లీడర్స్కి కోఆర్డినేషన్ కాలేదు. ఇక్కడే కాదు, రాష్ట్రంలో కూడా చాలా చోట్ల ఈ పరిస్థితి జరుగుతూ ఉంది. ఎవరో ఆశించింటారు, ఎవరికో టికెట్స్ వచ్చినాయి, రానోళ్ళు మరి వాళ్ళని గుర్తించి వచ్చిన వాళ్ళు పోయి కలుపుకోవాల్సిన ప్రొసీజర్ ఒకటి ఉంది. అట్లా లేకోకుండా ఊరి మీద ఊరు ఏదో పోటీలో యుద్ధం చేసి తెచ్చుకున్నట్లు వేరే వాళ్ళు నిర్లక్ష్యం చేసి చేస్తున్న విధానాలు, దాన్ని మేడం కూడా సరిగ్గా కంట్రోల్ చేయలేకపోవడం, ఇవన్నీ కూడా జరిగాయి. మరి రఘువీరారెడ్డిని కూడా ఒక సందర్భంలో ఆయన కూడా హిందూపూర్ విషయంలో ఏమీ చేయలేకపోయారు. ఆయనతో మాకు చాలా సంబంధాలు ఉన్నాయి. పార్టీ నడపడంలో కూడా ఆయన చాలా మాకు సపోర్ట్ చేసినాడు, లీడర్లు సపోర్ట్ చేసినారు. మేము ఏ నాయకుడిని కానీ ఎవరిని కూడా విమర్శించదలుచుకోలేదు. మేము కేవలం ఈ యొక్క విధానాలు, పద్ధతులు మార్చుకుంటారేమో అని చూసాము. కాకోకుండా ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా మన విధానాలు బాగలేకపోతే మరి ఇక భవిష్యత్తు ఎట్లుంటుందో ఆలోచించుకొని మీకు ఇంత నాయకులే ఉండి మేము రాష్ట్ర క్యాడర్ పెట్టుకొని, సీనియర్ క్యాడర్స్ పెట్టుకొని, అన్ని క్యాడర్స్ పెట్టుకొని కూడా మా పార్టీలో మాకే తెలియకోకుండా ఇక్కడ విషయాలు నిర్ణయం తీసుకొని ముందుకు పోతూ ఉంటే దాన్ని మేము జీర్ణించుకోలేకపోయినాం. మరి ఈ యొక్క విధానాలను మేము సహించడం లేదు. మరి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి బయట వస్తుందనే దినం మాకు తెలీదు, ఆ రోజు వచ్చింది. కాబట్టి మేము ఈరోజు మా యొక్క పదవులకు, పార్టీ సభ్యత్వానికి, ప్రాథమిక సభ్యత్వానికి బాధ్యతలు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము బయటికి వస్తూ దానికి సంబంధించిన రాజీనామా లేఖలను ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల మేడం గారికి మేము మా యొక్క రాజీనామా పత్రాలను పంపుతూ మీకు కూడా కాపీ ఇస్తున్నాము. మరి ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో మేము ఏ బాధ్యతలు మేము తీసుకోవడం లేదు. మరి ఇన్ని రోజులు మాకు సహకరించిన వాళ్ళందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు జగన్మోహన్ రెడ్డి గారు హిందూపూర్ వస్తున్న సందర్భంలో మేము రేపు ఆయన ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్లో జాయిన్ అవుతూ ఉన్నాం. దానికి ఒక కారణం కూడా ఉంది. మాతో పాటు 30 ఏళ్ళు పనిచేసిన దాదాపు పార్టీ క్యాడర్ అంతా కూడా అప్పట్లోనే వేణురెడ్డి కావచ్చు, నవీన్ ఈశ్వర్ కావచ్చు, మరి పేర్లు చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఒక 100 పేర్లు చెప్పగలను. వైఎస్ఆర్లో ఉన్న లీడర్స్ అంతా కూడా నాతో పాటు టీం వర్క్ చేసిన వాళ్ళే. ఇటీవల చనిపోయిన రామకృష్ణారెడ్డి కూడా నా టీంలో ఉండిన వాడే. సో వాళ్ళందరూ సాధారణంగా మమ్మల్ని ఆహ్వానించారు. వారి ఆహ్వానాన్ని మేము అంగీకరిస్తూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పెద్దలు మంత్రివర్యులు కూడా మా యొక్క రాకలో కీలక పాత్ర ఆయన కూడా వహించాడు. ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించాడు. ఆయన తరఫున ఈరోజు మనుషులు వచ్చి మాతో మాట్లాడి మీరు రండి అని మాట చెప్పారు. మేము హిందూపూర్ డెవలప్మెంట్ అనేది మాకు చాలా ముఖ్యమన్న మా క్యాడర్ కన్నా మేము అన్కండిషనల్గా వస్తాం. మేమేది కూడా మేము వస్తున్నాం మాకేమి ఇస్తారు అనే ఏది కూడా మేము అడగలేదు. ఇంత పెద్ద క్యాడర్ పెట్టుకొని మేము అన్కండిషనల్గా మీ దగ్గరికి వస్తున్నాము అంటే దానికి కారణం ఏమిటి? మాకు హిందూపూర్ డెవలప్మెంట్ చేయండి. జిల్లా కావాల్సింది కొన్ని కారణాల వల్ల కాలేకపోయింది, కనీసం దానికి సమాంతరమైన డెవలప్మెంట్స్ చేయండి. మరి ఏం చేస్తే బాగుంటుందంటే మరి పుంగనూరు పలమనేరు ఎలా అయితే డెవలప్మెంట్ చేశామో ఆ స్థాయిలో హిందూపూర్ని కూడా నేను ప్రత్యేక బాధ్యత తీసుకొని నేను చేస్తాను అని అన్నగారు చెప్పడం జరిగింది. నాకు చాలా సంతోషమైంది. ప్రాంతీయ అభిమానంతో మేము అడిగాము, ఆయన చేస్తామనడంతో ఒక ఆశతో ఉన్నాము. ఖచ్చితంగా మా యొక్క అక్కడ జాయినింగ్ వల్ల హిందూపూర్ కొంచెం డెవలప్ అవుతుంది అంటే విషయాలు రిప్రజెంట్ చేసి మరి హిందూపూర్ డెవలప్మెంట్కి యూజ్ అయ్యేదానికి మేము తప్పకుండా ప్రయత్నం చేస్తాము. మరి కాంగ్రెస్ మిత్రులే అక్కడ అందరూ మా వాళ్ళే ఉన్నారు కాబట్టి మా యొక్క అమెరికా వాళ్ళలో ఆటోమేటిక్గా మరి మేమంతా మళ్ళీ కాంగ్రెస్లో కూర్చున్నాము అనే భావన మాకు కలిగింది. కాబట్టి రేపు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళు మన టైం స్లాట్ ఎక్కడ ఇస్తే అక్కడ మేమంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, టైం తక్కువ ఉన్నందువల్ల కొంతమందితో మాట్లాడుతున్నాం. మరి వందలాది మంది కాంగ్రెస్ నా అభిమానులు ఇక్కడ కాకుండా జిల్లా మొత్తం కూడా వివిధ ప్రాంతాల్లో కూడా నాతో పాటు పనిచేసిన చాలామంది మరి కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్లోకి వాటికి వచ్చి చేరే నిర్ణయం జరిగింది. కాబట్టి దాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, మరి కాంగ్రెస్లో ఉన్నప్పుడు మీరు ఎంతో సహకారం ఇచ్చారు. అదేవిధంగా మాకు భవిష్యత్తులో కూడా మీ యొక్క అండదండలు ఉండాలా, మీ అందరి సహకారం మాకు ఉండాలా అని సవినయంగా కోరుతూ మా రాజీనామా కాపీలను మీకు ఇస్తూ, మరి మేము రేపటి నుంచి వైఎస్ఆర్లో ఉంటూ మరి హిందూపురం ప్రాంత అభివృద్ధికి మేము పాటుపడుతూ, మరి ఏదైతే అభ్యర్థులు ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారో, ఉన్న సమయం తక్కువగా ఉన్న రేపటి నుంచి రాత్రి పౌరులు కష్టపడి గెలిపించి వాళ్ళని మరి రేపొద్దున ఆ యొక్క గెలుపుతో హిందూపురం ప్రాంతానికి కూడా మంచి డెవలప్మెంట్స్కి ఫైట్ చేసి మీరందరూ హర్షం ఎత్తేలా మేము మా పాత్ర వైఎస్ఆర్లో పోషించి హిందూపూర్ డెవలప్మెంట్కి మేము ఉంటాము. మేమంతా కలిసి పనిచేసి ముందుకు పోతామని మీ అందరి సహకారాన్ని మరోమారి కోరుతూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.